I request Ramya గారిని ఫ్యూ వర్డ్స్ మాట్లాడాల్సిందిగా కోరుకుంటున్నా.
హలో, అందరు మీడియా వాళ్ళకి నమస్తే అండి. Firstly, thank you Hema. She didn't have to do it, కానీ మా కోసం, పతంగ్ మీద ప్రేమ కోసం చేస్తున్నారు. Thank you very very much. And media వాళ్ళందరికీ thanks అండి. Thank you very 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 much from the heart. మామూలుగా రివ్యూస్ ఎలా వస్తాయనే టెన్షన్ ఉంటుంది కదా, కానీ ఆ రోజు థియేటర్లో మీడియా షోలో అందరూ ఒక ఇండియా పాకిస్తాన్ మ్యాచ్ చూసినంత ఎంజాయ్ చేస్తూ మీరు అందరు వాచ్ చేశారు. అండ్ అదే మీరందరు ఇచ్చిన రివ్యూస్లో కూడా రిఫ్లెక్ట్ చేశారు. సో ఇంత ఎంకరేజ్మెంట్ మా చిన్న సినిమాకి ఇస్తున్నందుకు చాలా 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 thank you. ఒక చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, మనకి ఎన్ని స్కూల్స్ కాలేజెస్ ఉన్నా నారాయణ, శ్రీ చైతన్య బాగా వినిపిస్తాయి కదా, ఒకటి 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 అని. అలాగా మీరందరూ మా సినిమాని కూడా చాలా బాగుంది చాలా బాగుంది అని రిపీటెడ్గా చెప్పి చెప్పి ఆడియన్స్ని ఇంకా చాలా మందిని థియేటర్స్కి వెళ్ళేలా చేయాలన్నది నా రిక్వెస్ట్, అంతే. Thank you very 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 much. We're genuinely very happy మీ అందరి సపోర్ట్కి. Thank you, thank you. Hema, you are the best. నేను యాక్చువల్లీ ఒకటి చెప్దాం అనుకుని మర్చిపోయాను. యాక్చువల్లీ ప్లీజ్ సార్, అందరు కొంచెం స్టెప్ ఇన్. సంపత్ గారు, విజయశేఖర్ గారు అండ్ సురేష్ గారు, అందరం ఒకటి we are announcing అండి. ఆర్ ఓవర్సీస్లో మా సినిమా ఫస్ట్ లేదండి, but we're now releasing it on Jan 1st. Cognier వాళ్ళు డిస్ట్రిబ్యూట్ చేస్తున్నారు. సో జాన్ 1 నుంచి ఓవర్సీస్లో మా సినిమా వస్తుంది. అండ్ చాలా మిరాక్యులస్గా కుదిరింది అదంతా మీరందరి వల్లనే. అగైన్ ట్విట్టర్లో చాలామంది మాకు ఓవర్సీస్లో రిలీజ్ లేదనేసి మీరందరు చాలా ట్రెండ్ చేశారు దాన్ని. దానివల్ల మాకు అప్రోచ్ అయ్యి మరి they've given us that opportunities. So media వాళ్ళందరికీ చాలా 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 రుణపడి ఉంటాము. And we four of us, Nani is missing here, but all of us wanted to announce with utmost happiness. Please spread the news అండి. Thanks a lot.